క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూయవలెను. ఈ భాగము ఆ రోజున ఎలీషా శిష్యుడు చనిపోగా అతని భార్య విధవరాలై వారి కుటుంబం అప్పుల పాలై ఉంటుండగా తన బిడ్డలు దాసత్వంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దైవజనుడైన ఎలీషా దగ్గరకు వచ్చి ఆమె మొరపెట్టుకున్న సందర్భం. ఈ భాగాన్ని మనం చాలా శ్రద్ధగా ధ్యానం చేస్తే వాళ్ళు ప్రకృతి సిద్ధమైన సూత్రాలకి, మానవ ప్రభుత్వాలకి, సంఘానికి, యాజకత్వానికి, చివరికి ఎలీషా ప్రవక్తికి కూడా అతీతమైన అద్భుత కార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గనుక దేవునితోనే ఒంటరిగా ఉండాలి, మరెవరూ వాళ్లతో ఉండకూడదు. మానవ అవగాహన శక్తిని, విజ్ఞాన శాస్త్ర సూత్రాలను వదిలి అంతరిక్షంలో దేవుని మహిమకి ఎదురై నిలిచి ఆ అలోక శక్తిని తేరిపారా చూడాలి. దేవునితో వ్యవహారాలు పెట్టుకోవాలంటే ఏ పద్ధతి అనుసరించాలో ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఒంటరిగా రహస్య స్థలంలో ప్రార్థనా విశ్వాసాలతో ప్రతి ఆత్మ ఆయన కోసం ఎదురు చూడాలి. కొన్ని సమయాల్లో, కొన్ని ప్రదేశాల్లో దేవుడు మన చుట్టూ ఒక అనిర్వచనీయమైన గోడ కడతాడు. మనకి ఉన్న ఆధారాలన్నింటినీ పడగొడతాడు. సాధారణంగా మనం పనులు చేసే పరిస్థితుల్ని, విధానాల్ని నిరర్ధకం చేస్తాడు. మనకు అర్థం కాని దివ్య వాతావరణంలో బంధిస్తాడు. ఇది మనకింతకు ముందు అనుభవం లేనిది, కానిది, క్రొత్తది. మనకు ఇంతవరకు అలవాటైన అనుభవాల చట్రంలో ఎమడనిది. ఈ క్రొత్త అనుభవంలో అయితే ముందేం జరుగునున్నదో మనకు తెలియదు. మన జీవితం అనే వస్త్రాన్ని దేవుడు తన స్వరూపం వచ్చేలా కత్తిరిస్తాడు. చాలామంది భక్తిగల మనుషులు వారు ఒక గానిగిద్దులాగా జీవితం గడుపుతూ ఉంటారు. ప్రతిరోజు అదే జీవితం. ముందు ఏమి జరగనున్నదో అనే సందేహం ఉండదు. కానీ దేవుడు నడిపించే ఆత్మలైతే ఎన్నెన్నో ప్రత్యేకమైన ఊహలకందని అనుభవాల్లోకి వెడుతూ ఉంటారు. దేవుడు తమను నడిపిస్తున్నాడన్న విషయం తప్ప మరేదీ తెలియని అనిశ్చిత పరిస్థితుల్లో ఆయన బంధిస్తాడు. వాళ్ళు దేవునిపై తప్ప ఇక దేని మీద ఏ విధంగానూ ఆధారపడడం వీలు కాదు. పై వాక్యంలోని విధవరాల్లాగా మనం కూడా బాహ్యమైన వాటిని వదిలి లోపల కేవలం దేవునితో మాత్రమే కలపబడితే ఆయన చేసే అద్భుతాన్ని చూడగలం. అతి కష్టకాలంలోనే దేవుని గురించిన అతి మధురమైన రహస్యాలు బయటపడతాయి.
మనల్ని లోపలుంచి తలుపు మూసి మన బాధలో దుఃఖంలో మనతో మాట్లాడతాడు దేవుడు. మనసు విప్పి మృదువుగా ఏకాంతంలో ముత్యాల్లాంటి మాటలు మన చెవిలో పడవేస్తాడు. కావున దేవుని సన్నిధిలో ఈ అపారమైన దివ్యానుభవాలని సంతరించుకోవాలని ఆయా సమయాల్లో దేవుడు మనల్ని కష్టకాలంలో ముందుకు నడిపిస్తూ ఉంటాడు. అప్పుల భారంలో ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఒంటరితనంలో ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇవన్నీ ఆయన మనకి మరింత చేరువ కావటానికే, వీటిలో మనకి అపారమైన విజయాన్ని ఇవ్వటానికే, ఎవరూ చేయలేని అద్భుతాలు చేయడానికే ఇటు అనుభవాలు కలగజేసే మహోన్నతుడైన ఆయన ప్రేమని ఎక్కడా అపార్థం చేసుకోక ఎన్నోసార్లు అనుభవించిన ఆయన కృపని మరలా మరలా అనుభవిస్తూ మరింత విస్తారంగా చూడాలనే ఆకాంక్షతో ఈ పరిస్థితుల్లో మరింత ఉత్సాహంతో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన అపారమైన శక్తిని ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన నీ ప్రజలను సమృద్ధిగా దీవించి వారితో నువ్వు మాట్లాడే మధురమైన సమయాలు ఇక్కట్లలోనే ఇబ్బందుల్లోనే ఎదురవుతాయి. ఆ పరిస్థితుల్లో నీతో మాట్లాడాలనే మనసును కూడా వారిలో కలిగించి, నీపైన ఆనుకోవాలనే విశ్వాసాన్ని కూడా వారిలో పెంపొందించి, నీతో దివ్యమైనటువంటి సంభాషణ జరిపేటటువంటి, సహవాసం చేసేటటువంటి ఆ కృపలో వారిని వర్ధిల్ల చేయమని, అందుకు వారిని సిద్ధం చేయమని, మహిమ పొందమని యేసు నామముని మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుని యొక్క కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.